అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు ప్రయాణం. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథా పఠనం ఏ సురేఖ. లక్ష్మీపురానికి టికెట్ ఇవ్వండి. అప్పుడే బస్ ఎక్కిన నేను బస్ అంతా కలే చూశాను. ఎక్కడా సీట్ కనపడలేదు. అయినా నాలుగూళ్ళ అవతల నారాయణ వలసలో సంత ఉంటే, జనాలు కిక్కిరిసిపోయి ఉంటే బస్లో సీట్ వెతకడం ఏంటి, నా పిచ్చి కాకపోతేను. పైగా మా రూట్లోకి ఇదే లాస్ట్ బస్. కొన్ని చేపల బుట్టలు బస్ మీద వేయగా ఇంకొన్ని వెనకాల వేసినట్లున్నారు. బస్సులో గుప్మని చేపల కంపు. నా అవస్థ గమనించాడేమో, ఈ సీట్లో కూర్చోండి సార్ అంటూ కండక్టర్ వెనకాల సీట్లో కూర్చున్న అబ్బాయి లేచి సీట్ ఇచ్చేశాడు. బస్లో జనాలు పెరుగుతున్నారే తప్ప తగ్గడం లేదు. ఇంకా 2 గంటలు ప్రయాణం చేస్తే కానీ నేను గమ్యం చేరుకోలేను. అప్పటికే బస్సు నిండు గర్భిణిలా నెమ్మదిగా నడుస్తుంది. ప్రతి చోట బస్సు ఆపి జనాల్ని ఎక్కిస్తూనే ఉన్నాడు. కొందరు చిన్నపిల్లలు చేపల కంపుకి ఉక్కిరిబిక్కిరైపోతూ ఏడుపు మొదలెట్టారు. బాబూ తొందరగా పోనివ్వండి, టైం ఇప్పటికే 10 కావస్తుంది అంటూ వెనకాల నుండి ఆడగొంతు వినిపించింది. అదేం విచిత్రమో, అప్పటిదాకా నోరెత్తని కొందరు పురుష పుంగవులు కండక్టర్ని డ్రైవర్ని అరుస్తూ తొందరగా పోనివ్వమని గోల చేయసాగారు. డ్రైవర్ అవేమీ పట్టించుకోకుండా తన అలవాటు ప్రకారం నింపాదిగా పోనిస్తున్నాడు. బస్సు ఆగిన ప్రతి స్టేజ్లో ఒకరిద్దరు దిగితే నలుగురు ఐదుగురు ఎక్కుతున్నారు. ఏంటయ్యా ఈ అన్యాయం? గంటలో చేరాల్సిన మా స్టేజికి 2.5 గంటలైనా చేరుకోలేదు అరుస్తూనే డ్రైవర్ని కండక్టర్ని 2 బూతు తిట్లతో సన్మానించాడు ఒక మధ్యతరగతి మోటు మనిషి. కండక్టర్ ఉలుకు పలుకు లేకుండానే తన పని తాను చేసుకుంటున్నాడు. నాలుగు తన్ని తగలేయాలి. ఆవేశం ఆపుకోలేని ఒక భావి పౌరుడి వ్యాఖ్యానం ఇది. ఇంతలేసి మాటలన్నాక ఎవరికైనా రోషం రావాలి. కాకి యూనిఫాంలోంచి చెమట్లు కారిపోతున్నా పట్టించుకోకుండా మౌనమునిలా ఉన్నాడు కండక్టర్. వాళ్ళంతా అలా మాట్లాడుతూ ఉంటే మీకు కోపం రావట్లేదా? నేను కూర్చున్న సీట్లో నుంచి కండక్టర్ సీటు మీదకి వాలి అడిగాను. అతను చిన్నగా నవ్వేసి, ప్రతి విషయానికి వాదన చేసుకుంటూ పోతే యుద్ధాలే వస్తాయి సార్. వాళ్ళేదో కాలక్షేపానికి అంటారు గాని వాళ్ళ స్టేజ్ వచ్చాక ఇవన్నీ గుర్తుంచుకుంటారా ఏంటి అని అడిగాడు. ఎన్నాళ్ళుగా చేస్తున్నారు ఈ జాబ్ అడిగాను ఉత్సాహం కొద్దీ. 12 ఏళ్ళయింది అని చెప్పాడు. రాజుగారిపాలెంలో బస్సు ఆగింది. ఇద్దరు దిగి ఒక ఆవిడ బస్సు ఎక్కింది. వేరే జాబ్ ఏమీ ప్రయత్నించలేదా?
ఆవిడకి టికెట్ ఇచ్చి ఎస్ఆర్ రాసి కూర్చున్న కండక్టర్ని అడిగాను. నిర్వేదంగా ఒక విషాదపు నవ్వు నవ్వి, నాకు రిజర్వేషన్ లేదు సార్, నా కులానికి ఈ ఉద్యోగం చాలా ఎక్కువ అని అన్నాడు. ఇంతకీ ఏం చదువుకున్నారు అని అడిగాను. ఉద్యోగం వస్తుందనే ఆశతో పీజీ ఫస్ట్ క్లాస్లో పూర్తి చేశాను. అదిగో ఆ డ్రైవర్ ఉన్నాడు చూసారా, అబ్దుల్ అతని పేరు. పీజీ చేసి ఎంఫిల్ చేశాడు. అతని మతం అతనికి ఉద్యోగం రాకుండా చేసింది. ముసలి తల్లిని, పెళ్లి కాని పిచ్చి అక్కగారిని పోషించడానికి ఈ చక్రం పట్టాడు. బతుకు చక్రం గతి తప్పి ఇలా బతికేస్తున్నాడు అని చెప్పాడు కండక్టర్. బస్ అప్పుడే ఊపందుకుంటుంది. పరుగులు పెడుతూ గమ్యం వైపు చేరుకోవడానికి ఆశగా పరుగులు పెడుతున్న యువతలాగా ఉంది. రోడ్డు పక్కనే 10 బస్తాలు పెట్టుకుని ఒక పెద్దావిడ నిలబడింది. తమ్ముడు, కూరగాయల బస్తాలు వేస్తారేమో, బస్తాకి 10 రూపాయలు ఎక్కువ అడుగు అంటూనే స్లో చేశాడు డ్రైవర్. ఎక్కడికమ్మా అంటూ కిటికీలోంచి బుర్ర బయటకు పెట్టాడు కండక్టర్. బస్ ఆగింది. గబగబా నలుగురు మగవాళ్ళు ఒకతన్ని పట్టుకుని బస్ ఎక్కారు. అతనికి ఒంటి నిండా దెబ్బలు. పాపం ఎవరో తెలియదన్న ఏ ఊరో కూడా తెలీదు. బైక్ మీద వెళ్తుంటే లారీ గుద్దేసిందట. బైక్ పోతే పోయింది, మనిషి మిగిలాడు అంటూ బస్ ఎక్కించారు. యాక్సిడెంట్ కేసులని ఎవరు ఎక్కించుకోరు. బస్సులో ఏమైనా అయితే పోలీసుల చుట్టూ తిరగాలి. బస్ ఎక్కించుకోరని ముందు రోడ్డు పక్కన లగేజ్ పెట్టుకొని ఇలా నాటకాలు ఆడతారు. వెనకాల నుండి ఒక ఆమె అరుస్తోంది. ఎవరైనా సీట్ ఇవ్వండయ్యా అని అడుగుతున్నారు ఆ మనిషిని తీసుకొచ్చిన వాళ్ళు. మా బుర్ర మీద కూర్చోబెట్టు, రెచ్చిపోయింది ఆవిడ. ఊరుకోవమ్మా అంటూ కండక్టర్ సర్ది చెప్పబోయాడు. ఇంకో అరగంట ఆగితే లక్ష్మీపురం వెళ్ళిపోతాం అంటూ డ్రైవర్ కూడా ఏదో చెప్పబోయాడు. తాగుబోతులు బండి నడిపితే యాక్సిడెంట్లు అవుతాయి ఎవరో కమెంట్. ఇంకా నయం, కాలో చేయో పోలేదు. ఏంటో ఈ మనుషులు, అదే ప్రమాదం తమ వాళ్ళకి జరిగితే ఎంత ఆందోళన పడతారు. నా సీట్ ఖాళీ చేసి ఇచ్చాను. అతి కష్టం మీద పక్క సీట్లో కూర్చున్న అతను అయిష్టంగా లేచి సీట్ ఇచ్చాడు. కొరకొర చూస్తూ నా వెనకాలే నిలబడ్డాడు. ఏమిటో ఈ మనుషులు బొత్తిగా మానవత్వం మర్చిపోతున్నారు. నా బ్యాగ్లో నుండి వాటర్ బాటిల్ తీసి ఇచ్చాను. అతనితో పాటు ఎక్కిన నలుగురిలో ముగ్గురు బస్ దిగిపోయారు. ఉన్న ఒకతను వయసులో ఉన్న చదువుకున్న వ్యక్తిలా ఉన్నాడు. కొంచెం వాటర్ తాగిన తర్వాత ఆ మనిషి కొంచెం కళ్ళు తెరిచాడు. బస్సు మళ్ళీ స్పీడ్ అందుకుంది. కండక్టర్ ఏమనుకున్నాడో నాతో మాటలు కలిపాడు. ఈ ఊరు నుండి లక్ష్మీపురానికి వెళ్ళాలంటే రోజూ ఈ ఒక్క బస్సే గతి సార్. రోడ్డు బావుండదు. ఆటో వాళ్ళు సర్వీస్ బాగా తగ్గించేశారు సార్. ఎవరు ఎలాంటి అవసరాల్లో బస్సు ఎక్కుతారో మనం ఎలా చెప్పగలమండి.
ఎక్కించుకోకపోతే కొన్ని ప్రాణాలు గాలిలో కలిసిపోవచ్చు, కొందరు పెళ్లి ఆగిపోవచ్చు, తమ ఇష్టమైన వాళ్ళని ఆఖరి చూపు చూడలేకపోవచ్చు. కండక్టర్లో మానవత్వం ఎక్కడో ఉంది. నా మనస్ఫూర్తిగా అతనికి నమస్కారం చేయాలనిపించింది. అవసరంలో ఉన్న వాళ్ళకి మనం డబ్బు ఇవ్వక్కర్లేదు, మన సేవ అందిస్తే చాలు. వాళ్ళు పడే సంతోషం మన కుటుంబానికి ఆశీర్వాదాలు అందిస్తాయి. చదివిన చదువుకి సమానమైన ఉద్యోగం రాకపోయినా వచ్చిన ఉద్యోగంలోనే సంతోషాన్ని వెతుక్కోవాలనేది నా సిద్ధాంతం సార్. బస్ లోపలికి వస్తున్న గాలి కంటే అతని మాటలు ప్రాణానికి హాయిగా అనిపించసాగాయి. యాక్సిడెంట్ అయిన మనిషిని నెమ్మదిగా మాట్లాడించడానికి ప్రయత్నిస్తున్నారు కొందరు. మొబైల్ పట్టుకొని సెల్ఫీలు తీసుకుంటూ స్టేటస్లో పెట్టుకోవడానికి రెడీ అయ్యారు మరికొందరు. మాది లక్ష్మీపురం పక్కనే ఉన్న లింగాలపాలెం. మా ఆవిడ అక్కడ అంగన్వాడీ టీచర్. ఆవిడని తీసుకొని రావడానికి వెళ్తూ ఉంటే పక్క నుండి వెళ్తుంటే లారీ ఢీకొని యాక్సిడెంట్ చేసి పారిపోయాడు. కష్టం మీద చెప్పాడు అతను. బస్సులో అందరూ ఈ విషయాన్నే చర్చించసాగారు. ఇందాక యాక్సిడెంట్ కేసుని మా బుర్ర మీద కూర్చోబెట్టు అని మొరటుగా మాట్లాడినావిడ గబగబా ముందుకు వచ్చి అతన్ని చూసి బావురుమంది. ఓరి దేవుడో, నీకిలా అయిపోయిందేమిటి దేవుడా, ఆ ముదనష్టపు లారీ వాణ్ణి తగలయ్యా అంటూ శోకాలు మొదలెట్టింది. ఎవరో లాస్ట్ సీట్లో కూర్చున్న వాళ్ళు బహుశా తాగేసి లారీకి తగిలి ఉంటాడు, లారీ లాగేయడంతో దెబ్బలు తగిలి ఉంటాయి చెప్పుకోవడం మొదలెట్టారు. ఇందాక నువ్వే కదా యాక్సిడెంట్ అయిన వాళ్ళని బస్ ఎందుకు ఎక్కించుకోవాలి అంటూ అన్నావు, ఇంకో సీట్లో కూర్చున్న ముసలావిడ బయటకి అనేసింది. అవేవీ పట్టించుకునే స్థితిలో కూడా లేదు ఆవిడ. ఇంకెక్కడ బస్ ఆపకుండా నేరుగా హాస్పిటల్కు పోనిచ్చాడు డ్రైవర్. అన్నా, ఏదేదో వాగేశాను, క్షమించన్నా అంటూ చేతులు జోడించింది ఆవిడ. ఒక్క ప్రాణాన్ని కాపాడినందుకు ఆ డ్రైవర్ కండక్టర్లకు అభినందనలు అందించి ఇంటి ముఖం పట్టాను నేను. మరో చక్కటి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.